ఒకే వీధిలో ఉండే వారి మధ్య ప్రేమ చిగురించింది. తెలిసిన కుర్రాడే కదా అని అమ్మాయి తల్లిదండ్రులు వివాహానికి ఒప్పుకున్నారు. అందరి ముందు ఎంతో బుద్ధిమంతుడిలా ఉండే ఆ కుర్రాడు భార్య పట్ల మాత్రం క్రూరంగా వ్యవహరించేవాడు. పెళ్లైన నెల రోజులకే తాగివచ్చి ఆ యువతిని చిత్రహింసలు పెట్టేవాడు. పోలీసు కేసులు, పెద్దల పంచాయతీలు అన్నీ అయిపోయిన తర్వాత భర్త బాధలు భరించలేక పిల్లలను తీసుకొని పుట్టింటికి వచ్చింది. అమాయకంగా నటిస్తూ మళ్ళీ భార్యాబిడ్డలను తీసుకెళ్లిన ఆ కిరాతకుడు ఆమె పట్ల అత్యంత క్రూరంగా ప్రవర్తించడంతో ఆసుపత్రి పాలై చికిత్స తీసుకుంటూ కన్నుమూసింది.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలోని కుమ్మరదొడ్డి కాలనీకి చెందిన సుమయా భాను, అల్తాఫ్ ఖాన్ ఒకే వీధిలో ఉండేవారు. వీరిద్దరూ ప్రేమించుకోవడంతో పెద్దలను ఒప్పించి 2018లో వివాహం చేసుకున్నారు. పెళ్లికి ముందు ఎంతో అమాయకుడిలా, మంచివాడిలా కనిపించిన అల్తాఫ్ ఖాన్ పెళ్లైన తర్వాత తన నిజ స్వరూపం బయటపెట్టాడు. మద్యం తాగి వచ్చి భార్యను చిత్రహింసలు పెట్టేవాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న కారణంగా పరువు పోతుందని భావించిన ఆ యువతి గుట్టుగా కాపురం చేసింది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా అల్తాఫ్ ఖాన్లో మార్పు రాకపోవడంతో సుమయాభాన్ పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. దీంతో పెద్ద మనుషులతో పంచాయతీ చేసి మళ్లీ భార్యను తీసుకెళ్లాడు. సుమయ్య తండ్రి తనకున్న మరో ఇంటిని సుమయాకిచ్చేసి అక్కడ వేరు కాపురం పెట్టించాడు. నెల రోజులు బాగానే ఉన్న అల్తాఫ్ మళ్లీ తాగి వచ్చి డబ్బుల కోసం వేధించడం మొదలుపెట్టాడు. భర్త బాధలు భరించలేక సుమయ మళ్లీ పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. ఓ ప్రైవేటు పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ పిల్లలను పోషించుకుంటోంది. భర్త లేకున్నా ఉద్యోగం చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటూ సంతోషంగా ఉన్న సుమయ్యని చూసి అల్తాఫ్ కోపంతో రగిలిపోయాడు. ఎలాగైనా ఆమెను మట్టుబెట్టాలని పథకం వేశాడు. స్కూల్ వద్దకు వెళ్లి ఇద్దరు చిన్నారులను తన వెంట తీసుకుని ఇంటికి వెళ్ళాడు. పిల్లలను ఏమైనా చేస్తాడేమోనని భయపడి సుమయ పరుగు పరుగున ఇంటికి వెళ్ళింది. అప్పటికే పిల్లలకు మత్తుమందిచ్చి పడుకోబెట్టిన అల్తాఫ్ భార్య రాగానే ఆమెను బంధించాడు. తనపై పెట్టిన కేసులు వెనక్కి తీసుకోవాలని బెదిరించాడు. ఆమె ససేమిరా అనడంతో విచక్షణారహితంగా కొట్టాడు.
ఇనుపరాడ్తో కొట్టడంతో తల పగిలిపోయింది. ఉన్మాదిగా మారిన అల్తాఫ్ ఆమె తలపై నుంచి కారుతోన్న రక్తాన్ని ఓ గిన్నెలో పట్టి రాక్షసానందం పొందాడు. తీవ్రంగా గాయపడిన ఆమెను ఆస్పత్రికి తరలించి తానే చికిత్స అందించాడు. ఈ విషయం తెలిసి బంధువులు అక్కడికి చేరుకొని నిలదీయగా అక్కడి నుంచి పరారయ్యాడు. ఇనుపరాడ్తో కొట్టడంతో సుమయ మెడ విరిగిపోయిందని బెంగళూరు వెళ్లాలని వైద్యులు సూచించారు. అక్కడ చికిత్స పొందుతూ సుమయ చనిపోయింది.
పిల్లలకి ఏం తాపించినాడో ఏం లేదో మాకు తెలీదు. పిల్లలకి పండ పెట్టేసినారు. వీడిని మూలలో దొబ్బేసినాడు. దొబ్బేసి గడిగేసి ఆ యొక్క పని అంతా చేసి ఎక్కడంటే అక్కడ కొరికేసి ఎట్లా అంటే అక్కడ చాలా అధ్వానం చేసేసినాడు. కొరికేసి ఇది చేసేసి ఏందో రాటో డొమ్మలో ఏందో తీసుకొని ఈప మీద కొట్టేసినారు. అమ్మ అని పడిపోయింటే తల మీద 3 ఏట్లు వేసినాడంట. అది ఈపటికి అంతా కొట్టేసినాడమ్మా. అంతా 18 కుట్లు ఎంతో పడినాయంటమ్మా తల్లి, నాకు కనపడలేదు అది. నా బిడ్డ వెళ్ళిపోయిందమ్మా. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదమ్మా, ఆ పిల్లలకి ఎట్లా సాకలా? ఏ అమ్మ అంటే ఎవరికి పిలుస్తారు మనకి?
భార్యను తీవ్రంగా కొట్టి ఆస్పత్రిలో చేర్పించిన అల్తాఫ్ ఖాన్ ఆమె ఆరోగ్య పరిస్థితి విషమించడంతో అప్పటి నుంచి పరారీలోనే ఉన్నాడు. నిందితుడిని త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
అల్తాఫ్ ఖాన్ ఆమెను వేధిస్తున్నారని చెప్పి పెనుగొండ పోలీస్ స్టేషన్లో 2023లో కేసు ఇవ్వడం జరిగింది. దాని మేరకు అప్పుడున్న ఆఫీసర్లు కేసు నమోదు చేశారు. ఆ కేసు కూడా ఛార్జ్షీట్ వేశారు. కోర్టులో కేసు జరుగుతోంది. ఆ తర్వాత కొన్నాళ్ళు అతను నేను బాగున్నానని చెప్పి ఆ పెద్దలతో కలిసి మళ్ళీ ఆమెను సంసారాన్ని తీసుకెళ్ళాడు. ఆ తర్వాత కూడా ఒక 2 నెలలు బాగున్న తర్వాత మళ్ళీ అతను వేధిస్తున్నాడని చెప్పి ఆమె అతని నుంచి విడిపోయి తన పిల్లలతో పాటు విడిగా తన తల్లితో పాటు కాపురం ఉంటుంది. అతను ఆమెతో తిరిగి మనం కలిసి ఉందామని చెప్పి ఆమెని స్కూల్ నుంచి పిలుచుకొని పోయినాడు పిల్లల్ని. ఆమె ఆ కేసుని వెనక్కి తీసుకోవడం కానీ అతనితో తిరిగి సంసారం చేయడానికి ఇష్టపడకపోవడం పడలేదని, అందువల్ల అతను ఆ నుండి ఇనుపరాడుతో ఆమె తల మీద కొట్టినాడని చెప్పి, ఆ తర్వాత ఆమెను అతనే హాస్పిటల్ తీసుకెళ్ళి ఆమె మెట్లపై నుంచి జారిపడిందని చెప్పి అక్కడున్న డాక్టర్లు చెప్పి ఆమె ట్రీట్మెంట్ చేర్పించడం జరిగింది. అతను ఆ హిందూపూర్లో చేర్పించిన తర్వాత పరారైపోయినాడు. తర్వాత ఈ నెల 12వ తేదీ విక్టోరియా హాస్పిటల్ బెంగళూరులో చనిపోవడం జరిగింది.
తల్లి చనిపోవడం, తండ్రి పరారవ్వడంతో ఇద్దరు బిడ్డలు అనాథలుగా మారిపోయారు. వృద్ధులైన తాము ఈ చిన్నారులను ఎలా పెంచగలమని సుమయ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు.